రంపచోడవరం కేంద్రంగా కారం తమ్మన్నదొర జిల్లా ప్రకటించాలి అని తమ్మన్నదొర జిల్లా సాధనా కమిటీ డిమాండ్ చేశారు. 1840లోనే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన రంపచోడవరం మండలం బందపల్లి గ్రామానికి చెందిన తొలి గిరిజన వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు కారం తమ్మన్నదొర పేరుతో రంపచోడవరం కేంద్రంగా నూతన జిల్లా ప్రకటించాలి అని కారం తమ్మన్నదొర జిల్లా సాధనా కమిటీ డిమాండ్ చేసింది. ఆయన అనుచరులను వివరాలను ప్రభుత్వం సేకరించాలి అని కమిటీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ, కారం తమ్మన్నదొర జిల్లా సాధనా కమిటీ తెల్లం శేఖర్ మాట్లాడారు. 1840లోనే కారం తమ్మన్నదొర ఆంగ్లేయులపై తిరుగుబాటు లేవదీసి గెరిల్లా పోరాటం ద్వారా రంప వద్ద క్యాంపులో ఉన్న 12 మంది సైనికులను హతమార్చి తెల్లదొరలకు సవాల్ విసిరారని అన్నారు. అయితే ప్రజలు ఈయన వద్ద బందపల్లికి చెందిన కారం తమ్మన్నదొరగా విశ్వసించారని, బ్రిటిష్ వారి మాటలను విశ్వసించలేదని అన్నారు. సీతారామరాజు జిల్లాలో గల 2 ఐటీడీఏల పరిధిలో ఉన్న 11 మండలాలకు రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటించాలి అని కారం తమ్మన్నదొర జిల్లా సాధన కమిటీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. Madakam Bangarubabu, Palivela Posamma, All India Tribal Manch Alluri Sitaramaraju జిల్లా కార్యదర్శి మద్దిపాటి సతీష్, యలగడ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గతంలో కాకినాడ చాలా వాళ్ళు రావడం దూరమైనప్పటికీ సౌకర్యంగా ఉండేది, ట్రావెల్ అది ప్రయాణం చేయడానికి. అది ఇప్పుడు చింతూరు, ఎటపాక, భద్రాచలం మినహా భద్రాచలం ఒక గ్రామం తప్ప మిగతాదంతా కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. అక్కడి నుంచి పాడేరు కేంద్రానికి వెళ్ళడానికి 400 కిలోమీటర్లు. ఇంకా కలెక్టర్ ఆఫీసుకి వెళ్ళడం అనేది మొత్తం మానేశారు వాళ్ళు. ఇక్కడ నుంచి కూడా రంపచోడవరం ఈ ప్రాంతం నుంచి కూడా వెళ్ళడం కొద్ది కష్టమే, వాళ్ళకి ఇంకా మరింత కష్టంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మినిస్టర్ ఆయన కొత్తగా ఇంకో జిల్లా, మన్యం జిల్లా అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో మరో జిల్లా ఏర్పాటు చేస్తా ఉన్నాం, చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి ప్రకటించారు. కానీ ఇప్పటివరకు కూడా ఆచరణలో ఇది రాలేదు. ఇప్పుడు మనకి ఇంత జనాభా ఉండాలని కూడా ఏం లేదు, ఎందుకంటే 10 లక్షల జనాభా ఉంది అల్లూరి సీతారామరాజు జిల్లాలో. 22 మండలాలు, 22 మండలాల్లో 2 నియోజకవర్గం. ఈ అల్లూరి సీతారామరాజు ఇప్పుడు రంపచోడవరం నియోజకవర్గం 11 మండలాలు. ఈ 11 మండలాల్లోనే 5 లక్షల జనాభా మించి ఉన్నారు. మొత్తం ఈ జిల్లా ఎంత పెద్దదంటే అల్లూరి సీతారామరాజు జిల్లా రాష్ట్ర జనాభా, రాష్ట్ర విస్తీర్ణంలో 7.52 అంటే 7.5% విస్తీర్ణం అది అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది రాష్ట్రం మొత్తం మీద. ఇంత పెద్ద విస్తీర్ణం ఉన్నటువంటి ప్రాంతం 2 జిల్లాలకు చేయడానికి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. పరిపాలనా సౌలభ్యం, గిరిజనుల యొక్క వాళ్ళు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాల్సినటువంటి అవసరం, వాళ్ళ కేసులన్నీ కూడా ఎక్కువ ట్రైబల్ కేసులు, ఎల్టీఆర్ కేసులు ఇలాంటివన్నీ కూడా కలెక్టర్ ఆఫీస్లో ఉంటాయి. ఇవన్నిటికి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు చిన్న జిల్లాలు అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే 5 లక్షల జనాభా ఉన్నటువంటి జిల్లా అవుతుంది అల్లూరి సీతారామరాజు ఒక రంపచోడవరం నియోజకవర్గం సెపరేట్ జిల్లా చేస్తే. మీకు మన యానం చూడండి, యానం ఒక జిల్లా, ఆ జిల్లా 55,000 జనాభా. అలాగే న్యూఢిల్లీ కూడా 1,42,000, అది జిల్లాయే, 1,42,000 జనాభా. అలాగా మనకి అరుణాచల్ ప్రదేశ్లో అక్కడ దిబాంగ్ వ్యాలీ డిస్ట్రిక్ట్ అని ఉంటుంది, అది 7,948 మంది జనాభా. అంటే దీనికి ఏమీ ఇంత జనాభా ఉండాలని కూడా అంత నిర్దిష్టంగా ఏమీ లేదు. కాకపోతే వాళ్ళ ప్రజలు గిరిజనుల యొక్క సౌలభ్యం దృష్టిలో పెట్టుకుని అల్లూరి సీతారామరాజు జిల్లాని రెండుగా విడగొట్టాలని, దానికి రంపచోడవరం కేంద్రంగా పెట్టేటువంటి జిల్లాకి కారం తమ్మన్నదొర జిల్లాగా పేరు పెట్టాలని చెప్పేసి మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాం. కారం తమ్మన్నదొర పేరు ఎందుకు పెట్టాలంటే అసలు మొత్తం భారతదేశ చరిత్రలోనే తొలి గిరిజన వీరుడిగా, మొట్టమొదటి స్వాతంత్ర పోరాట యోధునిగా 1839లోనే పోరాటం సాగించినటువంటి వ్యక్తి. అతను కూడా రంపచోడవరం ప్రాంతం పక్కన ఉన్నటువంటి బందపల్లి గ్రామానికి చెందినవాడు కాబట్టి ఆయన పేరు మీద ఈ అల్లూరి సీతారామరాజు వీళ్ళందరికీ అంటే కూడా ముందు తరం వాళ్ళు కాబట్టి ఆయన పేరు మీద రంపచోడవరం జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ ప్రభుత్వం ఈ డిమాండ్ కనుక అంగీకరించకపోతే ఒకవేళ వచ్చినటువంటి నష్టం ఏంటంటే ఆ చింతూరు భద్రాచలం ఏరియా నుంచి పాడేరు వెళ్ళేటటువంటి ప్రజలంతా కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ అసంతృప్తి అంతా కూడా రేపొద్దుట వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కూడా పడుతుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని పరిగణలోకి తీసుకుని కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
చేస్తుంది. ఎందుకంటే భౌగోళికంగా మరి 22 మండలాల్లో మరి పాడేరు కేంద్రంగా అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రకటించారు. కానీ రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఎందుకు ప్రకటించమంటున్నామంటే, ఇక్కడ నుంచి రంపచోడవరం కేంద్రం నుంచి పాడేరు జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే సుమారు 200 కిలోమీటర్లు దూరం పడుతుంది. అలాగే మారుమూల గ్రామాలకి దేవీపట్నం మండలం లేదా చింతూరు, ఈఆర్పురం, కూనవరం మండలం చేరాలంటే 450